ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కాదు. మీరు ఈ వీడియోలో చూడొచ్చు, ఈ టర్నింగ్ ఉంది కదా, ఈ టర్నింగ్కి ఇంత ముందుకైతే గోడ లేదు, సో పారి కూడా లేదు. ఇక్కడ బాగుందన్నమాట. అంత ముందుకు బండ్లు వెళ్ళడానికి కానీ మనుషులు వెళ్ళడానికి కానీ చాలా అంటే చాలా భయపడుతున్నారు. సో అలాంటిది పలానా వ్యక్తుల ద్వారా ఇది మంచి జరిగింది. ఆ మంచి జరిగినప్పుడు ఆ మంచిని మనం కాపాడుకోవాలి. దీన్ని మాత్రం పగలగొట్టారు. ఈ గోడ ఎందుకు? ఈ గోడను కూడా పగలగొట్టేయచ్చు కదా. మనం సోషల్ మీడియాలో గమనిస్తూ ఉంటాం, ఎవరైనా చేసిన చిన్న చిన్న హెల్ప్ల్ని వీడియోలు తీసుకొని పెట్టుకుంటూ ఉంటారు. సో అలాంటప్పుడు పలానా వ్యక్తి దీన్ని చేశారు, వాళ్ళకి సంబంధించింది ఏదో దీన్ని పెట్టుకున్నారు, దీన్ని మాత్రం పగలగొట్టేశారు. మనము ఎవరి కోసమైతే పోట్లాడుతున్నామో వాళ్ళేం అక్కడ హ్యాపీగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కానీ చుట్టూరా మనుషులు, విచ్చలవిడిమైన ఖర్చులు, వాళ్ళు బిందాసుకుంటారు. మనమే అడక్కి తినిపోయేది. అది మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. సో నేను ఎవరికీ అయితే సపోర్ట్ చేయలేదు.